ప్రళయంలో వేదాలను కాపాడేందుకు విష్ణువు మత్స్య రూపంలో అవతరించాడు. క్షీరసాగ మథనంలో మందార పర్వతాన్ని స్థిరంగా ఉంచడానికి విష్ణువు తాబేలు రూపం ధరించాడు. భూమిని హిరణ్యాక్షుడి నుంచి రక్షించడానికి వరాహ రూపంలో అవతరించి భూమిని ఎత్తి పైకి తేల్చాడు. హిరణ్యకశిపుడి అహంకారాన్ని నాశనం చేసి భక్త ప్రహ్లాదుని రక్షించేందుకు నరసింహ రూపంలో అవతరించాడు. బలి చక్రవర్తిని సంస్కరించేందుకు విష్ణువు బొమ్మటి బ్రహ్మచారి రూపంలో మూడు అడుగుల భూమిని అడిగాడు. క్షత్రియుల అహంకారాన్ని నాశనం చేసి ధర్మాన్ని స్థాపించేందుకు పరశురాముడిగా జన్మించాడు. రాముడిగా అవతరించి రావణాసురుడిని సంహరించి ధర్మాన్ని స్థాపించాడు. కంసుడి అహంకారాన్ని నాశనం చేసి గీతోపదేశం ద్వారా ధర్మాన్ని స్థాపించాడు. అహింసా ధర్మాన్ని ప్రచారం చేసి ప్రపంచానికి శాంతి, సత్యమార్గాన్ని బోధించేందుకు విష్ణువు బుద్ధుడుగా అవతరించాడు. భవిష్యత్లో కలియుగం నాశనం చేసి ధర్మాన్ని స్థాపించడానికి కల్కి రూపంలో అవతరించనున్నాడు. ఇవి విష్ణువు యొక్క దశావతారాలు. అవతారాల తత్వం మన జీవితానికి మార్గదర్శనం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.